తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ తాండూర్ పట్టణంలో గల భారతీయ జనతా పార్టీ విజయ సంకల్ప యాత్ర ఇందిరా చౌక్లో భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు కోకట్ మాధవరెడ్డి అధ్యక్షతన సభ నిర్వహించడం జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర మంత్రి బిఎల్ వర్మ, రాష్ట్ర మాజీ అధ్యక్షులు జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్, కొల్లాపూర్ ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి, మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి హాజరైనారు. వీరు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో దేశ ప్రధాని మోడీ సాయంతో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో పరిపాలన అందిస్తుందని తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆరు గ్యారంటీల్లో ఏర్పాటు చేయడం చేయడంలో విఫలమైందని తెలిపారు. దేశం కోసం మోదీ ఎన్నో త్యాగాలు చేస్తూ దేశ ప్రజలను ముందుండి నడిపించే నాయకుడే ప్రజానాయకుడని పేర్కొన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల నుండి భారీ మెజార్టీతో బీజేపీ అభ్యర్థిని గెలిపించగలరని తెలిపారు. మోదీ మళ్లీ మూడోసారి ప్రధానమంత్రి చేయడమే దేశ ప్రజల లక్ష్యమని తెలిపారు. అబ్కీ బార్ మోదీ సర్కార్, అబ్కీ బార్ చార్సో పార్ అని నినాదాలు చేశారు. తాండూరు నుండి వికారాబాద్ వరకు విజయ సంకల్ప యాత్ర ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా అధ్యక్షులు కోకట్ మాధవరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణా ముదిరాజ్, జిల్లా అధికార ప్రతినిధి జుంటుపల్లి వెంకట్, అసెంబ్లీ ఇన్ఛార్జ్ మనోహర్ రావు, జిల్లా ఉపాధ్యక్షులు బాలి శివకుమార్, అంతారం లలిత మరియు మైనార్టీ మోర్చా, బీసీ మోర్చా అధ్యక్షులు అన్ని మండలాల నుంచి కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
బండి సంజయ్ గారిని హలో, వేదిక మీద ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కూర్చోవాల్సిందిగా
దయచేసి అందరూ వెనకకు ముందు వదిలిపెట్టి వెనకకు రావాల్సిందిగా కోరుతున్నాం.
వేదిక మీద కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి.
దయచేసి వేదిక అసలు రావాల్సిందిగా మాధవరెడ్డి గారిని, వికారాబాద్ జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా, రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మరొక ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టినటువంటి యొక్క ఉన్నటువంటి యొక్క కాటేపల్లి రంగారెడ్డి గారు, మన అభిమాన నాయకుడు బండి సంజయ్ గారు, కాబట్టి ఈ యొక్క ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నది కాబట్టి మన యొక్క బస్సు యాత్రను ప్రారంభించడానికి వచ్చినటువంటి ముఖ్య నేతలు, ఈ యొక్క నియోజకవర్గానికి చెప్పినటువంటి రాష్ట్ర జిల్లా నాయకులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే మనము కలలు కంటూ ఉన్నామో ఈ దేశానికి నరేంద్ర మోడీ గారిని మూడవసారి ప్రధానమంత్రి చేయాలనేటువంటి ఆకాంక్షతోటి ఈ యొక్క బస్సు సంకల్ప యాత్రను చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రాబో పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా మన యొక్క చేవెళ్ల పార్లమెంటు కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించి నరేంద్ర మోడీ గారికి కానుక ఇవ్వాలనేటువంటి యొక్క సంకల్పంతో ఈ బస్సు యాత్ర కొనసాగుతూ ఉంది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఎంత ఎండ ఉన్నా కూడా మీ అందరూ వచ్చినందుకు మీ అందరి ముందు ధన్యవాదాలు తెలియజేస్తాను. దయచేసి కుడివైపు పోలీసు వాళ్ళు రోడ్డు బ్లాక్ చేయాలని కోరుతా ఉన్నాం.
పడాలా? వేస్తున్నామా అన్నా? ఇది నిన్న మొన్న జరిగిన రాష్ట్ర రాజకీయం కాదు. మూడు నెలల కింద రాజకీయాలు జరిగినాయి. ఓటు వేసినాం, ఏం జరిగింది? ఓటు వేసినటువంటి ఆ వ్యక్తులు ఇప్పుడు ఏం చేస్తున్నారు అన్నా? రెండు పార్టీలు కలిసి దిగిపోయినోడు ఇప్పుడు ఎక్కినోడు ఇద్దరు కూడా నువ్వు రండా అంటే నువ్వు రండా అని చెప్పి వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. కానీ మనం రండలు చేద్దామా, ఎజెండా చేద్దామా? అన్నా, ఎజెండా అంటే బీజేపీ. బీజేపీ ఎజెండాతోనే అభివృద్ధి సాధ్యం. కానీ ఇప్పుడు దిగిపోయిన ఆయన గురించి కూర్చున్న ఆయన కూర్చొని తిట్టే తిట్టు రోజు టీవీలో మీరు చూస్తున్నారు. అసెంబ్లీలో సమయం ఎలా నడిపిస్తున్నారో చూస్తున్నారు. అన్ని పులిహోర రాజకీయాలు చేస్తూ ఇవాళ మాట్లాడుతున్నారు. అన్నా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి మాట అన్నాడు. ఏమని ఏమన్నాడు? ఈ రాష్ట్ర అభివృద్ధి మోడీ గారితోనే సాధ్యమని చెప్పిండు. మోడీ గారు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు జాతీయ హోదా ఇస్తాన్నాడు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మోడీ గారు కంకణం కట్టుకున్నాడని సాక్షాత్తు ముఖ్యమంత్రి ఇవాళ అన్నాడు. మరి వారికి వీరికి ఓటేసాడంటే డైరెక్ట్ మోడీ గారికి వేస్తే ఆ ఆ అభివృద్ధిలో మనమే చేసుకుంటాం కదా. కాబట్టి అన్న, ఇది గల్లీ రాజకీయం.
జాతీయవాదం అండి. అందుకే మనం ఏమంటాము, భారత్ మాతాకి. ఈరోజు యావత్ ప్రపంచంలోనే ఒక గొప్ప స్థాయికి చేరింది భారతదేశము. ప్రధానమంత్రి మోడీ గారు భుజం మీద భుజం చేసుకొని అమెరికా ప్రధాని, జపాన్ ప్రధాని, చైనా ప్రధాని భుజం మీద చేసుకొని ఆ స్థాయికి చేరింది. కానీ దేశం చూస్తే కూడా అది పదో స్థాయి నుంచి ఆర్థికంగా పైకి పోతుంది, ఐదో స్థాయికి. అటు హైవేలు వస్తున్నాయి, ఇక్కడ రైళ్లు వస్తున్నాయి, బ్యాంకులు కూడా దివాలా తీసిన బ్యాంకులు ఇప్పుడు పేద ప్రజలకు, మన తాండూరు ప్రజలకు అప్పులు ఇస్తున్నది. అదే కాక మన రాష్ట్రం చూస్తే మన కరెంట్ వచ్చినా, మన జీతాలు వచ్చినా, మన పెన్షన్లు వచ్చినా అది మోడీ వల్లనే. కానీ మన గ్రామీణ ప్రాంతాలు ఎంతో అంతో అభివృద్ధి కావాలి. జాతీయవాదం దేశం నంబర్ వన్ ఉండాలంటే రాష్ట్రాలు నంబర్ వన్ ఉండాలి, మన గ్రామీణ ప్రాంతాల నంబర్ వన్ ఉండాలని మోడీ గారు ముందు పోతుండ్రు. అన్నిట్లా కింద అయినా పైకి రావాలి, అన్నిట్లా వెనుకబడిన వాళ్ళు పైకి రావాలని అంతోదయ పెట్టుకొని వారు ముందుకు పోతుండ్రు. కానీ ఈరోజు ఇంతో అంతో ఎవరికన్నా రైతు బంధువులు వస్తలేవు, ఏమి బస్సు నడచలేదు, కరెంట్ కోతలు మొదలైంది. అందుకే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా మన దేశ మన దేశము మన దేశ ప్రజలు, మన ప్రాంత ప్రజలకు కూడా ప్రాంత ప్రజలు వెనుకబడద్దని తొమ్మిది వేల కోట్లు ఇచ్చిండు. అప్పులు హద్దు దాటినాక కూడా మోడీ. ఈ రోజు ఇక్కడ కరెంట్ నడుస్తుందంటే మన ఇంట్లో అక్కడ పొలాల పంపులు నడుస్తున్నాయి అంటే అది మోడీ గారి వల్లనే. గ్రామీణ ప్రాంతాల్లో ఉచిత బియ్య బియ్యమైనా చేయించి వారు భారతదేశాన్ని ఐక్యం చేసిన వీరుడు శివాజీ మహారాజ్. అదే స్ఫూర్తితోటి ఈ రోజు మోడీ గారి విజయ సంకల్ప యాత్ర మొదలైతుంది. నిన్న నిన్న జయంతికి, శివాజీ మహారాజ్ జయంతికి వచ్చిన భారత యువతకు శుభాకాంక్షలు. ఈ రోజు మోడీ గారి విజయ సంకల్ప యాత్రకు వచ్చిన తాండూరు పెద్దలకు, యువకులకు, మహిళలకు అందరికీ స్వాగతం. సభాధ్యక్షులు సభాధ్యక్షులు గౌరవ జిల్లా అధ్యక్షుడు మోడీ గారు, మన మోడీ గారితో పనిచేసే, రాత్రి పగలు దేశానికి వరకు పనిచేసే కేంద్ర మంత్రి వాళ్ళు బిఎల్ వర్మ గారు, మరి మరి జాతీయ.
నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వేదికను అలంకరించిన పెద్దలు, ఈరోజు ఇంత మండు టెండలో కూడా ఒక కృత నిశ్చయంతో, ఒక దృఢ సంకల్పంతో రాబోయే రోజుల్లో గోల్కొండ సింహం బద్దం బాలరెడ్డి గారు ఇక్కడ వదిలిపెట్టినటువంటి చిరస్మరణీయ మరణాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కొనసాగించే విధంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు తాండూరు ప్రజలకు ఒక ఆశగా, ఒక దిక్కుగా, మరి మీ అందరికి కూడా విశ్వాసం కలిగించే దిశగా ఈ యొక్క బస్సు యాత్రను ఇక్కడ చేపట్టింది. సోదరులారా, చాలా విషయాలు ఇంతకుముందు మాట్లాడిన పెద్దలు మాట్లాడారు, మళ్ళీ మాట్లాడబోయే పెద్దలు కూడా మాట్లాడతారు. కానీ ఒక్క విషయం ఒక్క విషయం ఇక్కడ ఉన్నటువంటి సోదరులను కోరుతా ఉన్నాను. భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది. ఎవరి చిన్న పిల్లాడిని అడిగినా, ఏ స్కూల్లో అడిగినా నాకు పంద్ర ఆగస్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడు నాడు స్వాతంత్రం వచ్చిందని చెప్తారు. కానీ మనకి ఇంకా తెలియదు, చాలా మందికి తెలియదు. మనకు తాండూరు గడ్డకు తాండూరు గడ్డకు పంద్ర ఆగస్టు నాడు స్వాతంత్రం రాలే. ఒక్క సంవత్సరం ఒక్క నెల రెండు రోజుల తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో.
अयोध्या के पास से आता हूं, इसलिए जोर से बोलिए जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम। फिर एक बार, फिर एक बार, फिर एक बार मैं बोलूंगा है मोदी के साथ माताएं हैं, मोदी के साथ बहनें हैं, मोदी के साथ गरीब है, मोदी के साथ युवा है, मोदी के साथ किसान है, मोदी के साथ सभी लोग हैं। तो मैं कहना चाहता हूं, जितने विकास के काम, डेवलपमेंट के काम कांग्रेस के यूपीए की सरकार में नहीं हुए, उससे ज्यादा दस वर्षों में मोदी सरकार में हुए। दस वर्षों में मोदी सरकार में हुए। और मोदी सरकार में उनका सहयोगी मंत्री होने के नाते मैं आपका welcome करने भी आया हूं, मैं आपको आह्वान करने आया हूं। यहां से विजय संकल्प यात्रा जो दस दिन चलने वाली है, दस दिन तक ये पांच यात्राएं हमारी चलेंगी। पूरे तेलंगाना में, सभी पूरे तेलंगाना में जाने का काम करेंगे और मोदी का संदेश पहुंचाने का काम करेंगे। मोदी का संदेश पहुंचाएंगे और एक एक बूथ पर जिताने का काम करेंगे। हम एक एक बूथ पर जिताएंगे ना, या बूथ के अध्यक्ष भी है, बूथ प्रेसिडेंट है ना, बूथ प्रेसिडेंट से मैं कहूंगा बूथ जीता चुनाव जीता। करता हूं, वंदन करता हूं, अभिनंदन करता हूं। अंदर की नमस्ते, अंदर की सुस्वागतम।
तो आज मैं मोदी सरकार में मंत्री होने के नाते मैं आपके बीच में यहां पर आया हूं और संदेश देने आया हूं। खासतौर से मैंने कहा मैं उत्तर प्रदेश से आता हूं। वो उत्तर प्रदेश जो देश का सबसे बड़ा प्रदेश है, जहां पर हमने कांग्रेस का सुपड़ा साफ कर दिया है, कांग्रेस का सुपड़ा साफ कर दिया है। कांग्रेस को अस्सी में से केवल एक सीट मिली थी, किसकी? सोनिया गांधी की। हमने कांग्रेस के नेता राहुल गांधी को भी हरा दिया, हरा कर भेज दिया है। राहुल गांधी को भी हरा कर भेज दिया। तो ऐसे उत्तर प्रदेश से मैं उत्तर प्रदेश की जनता की ओर से आपका स्वागत करता हूं और आपको अयोध्या भगवान श्री राम की जन्मभूमि राम के मंदिर में आने का निमंत्रण देता हूं। आप आइए, आपको निमंत्रण देने भी आया हूं। तो सम्मानित बहनों भाइयों, आज ये विजय संकल्प यात्रा माननीय प्रधानमंत्री मोदी को तीसरी बार।
చేసే అక్కడ నర్సమ్మ నర్సమ్మ ఏం చేస్తుంది? అమ్మ డెలివరీ కాగానే అమ్మ నీకు అమ్మవారు లాంటి పాప పుట్టిందమ్మా అంటారు. అమ్మ నీకు ఛత్రపతి శివాజీ లాంటి కొడుకు పుట్టిందమ్మా అంటారు. చరిత్ర ఎవరు, ఆధారం ఎవరు? ఆ నరసమ్మ. అట్నే అయోధ్యలో రాముడు పుట్టిండు అనడానికి ఆధారం నా చరిత్ర. అవునా కాదన్నా? ఈ కాంగ్రెస్ అంటే అన్న ఒకరు గుర్తుంచుకోరి, ఈ ఎన్నికల్లో, ఈ చేవెళ్లలో, ఈ తెలంగాణలో, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మూడు వందల డెబ్బై త్రీ సెవెంటీ ఆర్టికల్ తెలుసు కదా, రద్దు చేస్తా కదా. మరి గంట పెద్ద త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినటువంటి భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారికి మూడు వందల డెబ్బై సీట్లు ఇవ్వాలి లేదా? దానిలో తెలంగాణలో పదిహేడు సీట్లు ఇవ్వాలి లేదా? ఓవైసీ గారు కూడా గుజరే సార్, గ్యారెంటీ గుజరే. డప్పులు కొడుతున్నాయి ఇప్పుడు, అన్ని ఓట్లు మిగుతున్నాయి అన్ని. ఆడ ఓవైసీ కూడా అవుట్. ఈసారి పదిహేడు పదిహేడు సీట్లు రావాలి, అవునా కదా? అయోధ్యలో రామ మందిరం అట్నే ఉండాలి అంటే రాముడికి నిరంతర పూజలు జరిగి ఆ రాముడు మనకు ఆదర్శమూర్తి, ఈ ప్రపంచమంతా శాంతియుతంగా ఉండాలని చెప్పి అందరూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునే ఆ రామ మందిరం ఉండాలంటే మళ్ళా ఎవరు గెలవాలి, ఎవరు రావాలి? పక్క రాలే కదా. ఇక రాముడు కూడా వద్దు, మళ్ళా బాబ్రీ మసీదే కావాలనుకుంటే కాంగ్రెస్ వాడు కొట్టేసుకోండి. ప్రగతిలో పదవ స్థానం నుండి భారతదేశం మన ఐదవ స్థానానికి వచ్చింది. మళ్ళా మోడీ గారు ప్రధానమంత్రి అయితే మన మూడవ స్థానానికి వస్తుంది. రెండు వేల నలభై ఏడు వరకు
ప్రపంచంలో భారతదేశం ఆర్థిక ప్రగతిలో నెంబర్ వన్ స్థానానికి రావాలంటే, తల్లి భారత మాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలంటే మళ్ళా తిరిగి మోడీ కావాల్సిందే, మోడీ రావాల్సిందే. మోడీ లేని భారతదేశాన్ని ఏ భారతీయుడు ఊహించుకోలేడన్నా. మాకు మోడీ కావాలి. ఈ దేశం అభివృద్ధి చెందాలంటే మోడీ కావాలి. ఈ దేశంలో పేదల బతుకులు బాగుపడాలంటే నరేంద్ర మోడీ గారు కావాలి. ఈ దేశంలో సంక్షేమ పథకాలు అమలు కావాలంటే.